హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. జాతీయ కుటుంబ ప్రయోజన పథకం ద్వారా ఫ్రీగా 20,000 ఇచ్చే ఈ పథకం గురించి చాలా మందికి తెలియదు. అయితే దీనికి అప్లై చేసుకుంటే 20,000 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో పడతాయి. అసలు ఈ పథకం ఏంటి, ఎవరికి 20,000 ఇస్తున్నారు, అర్హులు ఎవరు, ఏ డాక్యుమెంట్స్ కావాలి వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. కేంద్ర ప్రభుత్వం సామాన్యులను ఆదుకోవడం కోసం ఓ పథకం తీసుకువచ్చింది. దీని ద్వారా ప్రమాదంలో కానీ లేదా మరే ఇతర కారణాల వల్ల అయినా సరే ఓ కుటుంబ పెద్ద చనిపోతే ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడానికి ఈ scheme ని తీసుకొచ్చారు. అయితే దీని ద్వారా 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందనుంది. అయితే చాలా మందికి ఈ పథకం గురించి తెలియదు. అయితే దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలియాలంటే పూర్తిగా ఈ వీడియోని చూడండి. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెడతాయి. అయితే వీటిల్లో చాలా స్కీమ్ల గురించి సామాన్యులకే కాదు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవారికి కూడా తెలిసి ఉండదు. అయితే అలాంటి ఓ పథకం గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఇది అందరూ అనుకున్నట్టు ఏమీ చిన్న పథకం కాదండి. అప్లై చేసుకుంటే ఖచ్చితంగా అప్లై అవుతుంది. అయితే మీరు ఎవ్వరు ఈ పథకాన్ని మిస్ అవ్వకుండా అప్లై చేసుకోండి. ఇది ఒక రకంగా మీకు యూస్ఫుల్ అయ్యే పథకం కావచ్చు. 20,000 రూపాయలు అంటే దేనికో ఒక ఆర్థిక భారాన్ని తగ్గించుకోవచ్చు. అయితే రోడ్డు ప్రమాదాల్లో లేదా ఇతర ఏ కారణాల వల్ల అయినా కుటుంబ పెద్ద మరణిస్తే ఆ ఫ్యామిలీకి రోడ్డున పడకుండా ఆదుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని తీసుకొని వచ్చింది. దీని ద్వారా బాధిత కుటుంబానికి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం కింద అందజేస్తారు. అయితే ఈ scheme గురించి చాలా మందికి తెలియక దీనికి అప్లై చేయలేకపోతున్నారు. అయితే దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో ఒకసారి తెలుసుకుందాం. దీన్ని అప్లై చేసుకోవాలంటే ముందు దీనికి అప్లై చేసుకోవాలంటే కావాల్సిన అర్హతలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. దురదృష్టవశాత్తు ఏదైనా రోడ్డు ప్రమాదంలో కానీ లేదా మరే ఏదైనా కారణాల వల్ల అయినా సరే కుటుంబంలోని పెద్ద కన్ను మూస్తే మిగతా వారి సంగతి చెప్పుకోవడానికి ఉండదు. కుటుంబంలోని అందరూ ఆర్థిక ఇబ్బందుల్లో పడతారు. అయితే కుటుంబం రోడ్డున పడుతుంది. అలాంటి వారిని ఆదుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం జాతీయ కుటుంబ ప్రయోజన పథకం కింద NFBS స్కీమ్ను తీసుకుని వచ్చింది. దీని ద్వారా బాధిత కుటుంబాలకు 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం కింద అందజేస్తారు. 8 సంవత్సరాల క్రితం అనగా 2017లో కేంద్ర ప్రభుత్వం దీన్ని అమల్లోకి తీసుకుని వచ్చింది. అయితే ఈ పథకం గురించి చాలా మందికి తెలియక దీన్ని అప్లై చేసుకోలేక అలానే ఉండిపోయారు. అయితే ఈ పథకం కింద ప్రతి సంవత్సరం గరిష్టంగా 7,794 మందికి 20,000 సహాయం చేసేందుకు అవకాశం ఉంది. అయితే ఈ పథకం గురించి గ్రామ, మండల స్థాయిలో అధికారులు దీనిపై తగినంత అవగాహన కల్పించకపోవడం వల్ల అర్హులైనప్పటికీ చాలామంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. అయితే ఈ పథకానికి తగినట్లుగా సరిపడా దరఖాస్తులు లేక సెర్ఫ్ వద్ద 60 కోట్ల నిధులు అలాగే నిలిచిపోయాయి. అయితే దీనికి సంబంధించి ఎలా అప్లై చేయాలి అంటే, ఫస్ట్ దీనికి సంబంధించి అర్హులు ఎవరు అంటే గ్రామాలు, పట్టణాల్లో నివాసం ఉంటున్న రైతు కూలీలు, అలానే చిన్న చితక పనులు చేసుకునే కార్మికులు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే చనిపోయిన వారి వయసు 18 నుండి 60 ఏళ్ల మధ్య ఉండాలి. అంటే ఎవరైతే చనిపోతారో ఆ చనిపోయిన వారి వయసు అనేది 18 నుంచి 60 ఏళ్ల మధ్య ఉండాలి. అలాగే కుటుంబ పెద్ద అనుకోని కారణం వల్ల లేదా ఏదైనా ప్రమాదం వల్ల మరణిస్తే అతడి కుటుంబ సభ్యులు 2 ఏళ్ల లోపు ఎప్పుడైనా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మరణ, కుల ధృవీకరణ పత్రాలు ఖచ్చితంగా కావాల్సిందే. వీటితో పాటుగా bank account, Aadhaar card, ration card, కుటుంబ సభ్యుల వివరాలతో ధృవీకరణ పత్రాలు దరఖాస్తుతో కలిపి తహసీల్దారుకు సమర్పించవలసి ఉంటుంది. అంటే ఫ్యామిలీ సర్టిఫికేట్ కూడా కావాలి. అలాగే ఐకేపీ రెవెన్యూ అధికారులు ఈ దరఖాస్తును విచారించి ఆ తరువాత ఆర్డీఓకు పంపుతారు. అక్కడ నుంచి సెర్ఫ్ సిఈఓకు పంపిస్తారు. సెర్ఫ్ సిఈఓ ఆమోదం లభిస్తే లబ్ధిదారుల ఖాతాలో 20,000 రూపాయలు జమ అవుతాయి. అంటే నేను ఇక్కడ చెప్పిన ఈ డాక్యుమెంట్స్తో మీరు ఆ దరఖాస్తు ఫామ్తో పాటు తహసీల్దారు కార్యాలయంలోకి వెళ్ళి తహసీల్దారుకు సమర్పించవలసి ఉంటుంది. అంతే అండి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇవే. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.